Hi friends, today I will explain how many types of palm trees give palm wine. So I will explain first Palmyra palm and also Indian date palm. Telangana and South India people called Eeta Chettu, and also next one date palm, and also next Arenga pinnata, fishtail palm, fishtail palm Indian people called Chettu and also called Andhra Pradesh, and also Telangana Pakala area called this palm tree Girkatadu Chettu, called dollar tree, Kitwal palm, Lodoicea maldivica, Nipa palm, and African palm wine. So this kind of palm trees I will explain today. This is the only knowledge I know. నేను మీ Ramagiri Rammurthy. So నా పేరు Ramagiri Rammurthy. నా సైన్స్ బ్యాక్గ్రౌండ్, నాది inter BiPC, degree BSc BZC. So నా ప్రొఫెషనల్ ఏందో మీకు అందరికీ తెలుసు. సో బేసిక్గా నేను ఏంటంటే సైన్స్ లవర్ను, సైన్స్ ఫాలోవర్ను, అలాగే రేషనలిస్ట్ని కూడా. అలాగే ముఖ్యంగా మొక్కలు, చెట్లు, పర్యావరణం, ప్రకృతి అంటే నాకు చాలా ఇష్టం, ప్రాణం అనొచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను గ్రామంలో పదో తరగతి వరకు పెరిగా కాబట్టి ఎక్కువ నేను ప్రకృతిలో గడిపా. మొక్కలన్నా చెట్లన్నా పిచ్చి. అలాగే పామ్ ప్రమోటర్ను, పామ్ లవర్ను కూడా. సో అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. సో ఈరోజు మనం నేను ఈరోజు చర్చించే వీడియోలో ఎన్ని రకాల పామ్ జాతులు కళ్ళు లేదా నీరా, పామ్ వైన్, పామ్ సిరప్ని ఇస్తాయనేది మనం ఈరోజు చర్చించుకుందాం. అయితే ముఖ్యంగా ఈ పామ్ అనే పేరు ఎలా వచ్చింది అనేది ముందు షార్ట్ కట్లో పెద్దగా చెప్తే ఇది ఒక సైన్స్ సబ్జెక్ట్ లా ఉంటుంది, నేను పెద్దగా చెప్పదలుచుకోలే, సుత్తి లేకుండా సూటిగా మ్యాటర్లోకి వచ్చేస్తా. సో ఈ పామ్ అనే పేరు ఎలా వచ్చిందంటే వృక్ష వర్గీకరణ శాస్త్ర పితామహుడు కెరోలస్ లిన్నయస్ ఆయన ఒక ఈ మొక్కల్ని, చెట్లను గుర్తించడానికి వీటిని విభజించి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క కుటుంబంగా పేరు పెట్టి ఆ లక్షణాలు ఉన్నాయని ఆ కుటుంబంలో పెడితే వాటిని గుర్తించడానికి సులభంగా ఉంటదన్న ఉద్దేశంతో వృక్షశాస్త్ర పితామహుడు ఒక పామ్ అనే ఒక కుటుంబాన్ని సృష్టించి ఆ కుటుంబానికి కొన్ని లక్షణాలను కేటాయించారు, ఆపాదించారు. అంటే ఈ లక్షణాలు ఉంటే ఈ కుటుంబానికి చెందింది అనేలాగా ఆ లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు కొన్ని మీకు షార్ట్ కట్ లో చెప్తా, కంప్లీట్ సైన్స్ లో నేను చెప్పదలుచుకోలే. సో ముఖ్యంగా ఈ పామ్ జాతి ఉండే లక్షణాల్లో ప్రధాన లక్షణాలు ఏంటంటే వాటికి పత్రహరితం పత్రం పత్రాలలో పత్రాలలో చూసుకున్నట్లయితే మన కంటకాల్లాగా ఉంటాయి. అలాగే విసనకర్ర ఆకారంలో వీటి ఆకులు ఉంటాయి. అలాగే చివర్లో సన్నగా మొనదేలి ఉంటాయి. మొనదేలి పశువులు కానీ వేరే ఇతర మేకలు గొర్రెలు తినడానికి అనువుగా ఉండవు. అలాగే ఇచ్చి దురద కలుగుతుంటది అన్నట్టు వాటి ఆకుని తింటే. అలాగే కాండంలో పీచు పీచును నారను కలిగి ఉండడం, అలాగే వాటి విత్తనాలు ఒకే టెంకను కలిగి ఉండడం, అలాగే ఇది బ్రతికే పరిస్థితి కూడా తక్కువ నీటిని తీసుకొని అత్యధిక ఉష్ణోగ్రతలో గడ్డు పరిస్థితుల్లో బ్రతకడం ఈ యొక్క జాతికు ప్రధాన లక్షణం. తక్కువ నీరున్నా సరే బ్రతకడానికి గల కారణం ఏంటంటే వీటి ఆకుల్ని రూపాంతరం చెందించుకుని ముండ్లుగా ఏర్పరచుకుని కొన్ని ఆకుల సంఖ్య తగ్గించుకునే అన్నట్టు. అది జీవ పరిణామ క్రమంలో వృక్షాలు మనుగడ కోసం స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్ట్, మనుగడ పోరాటంలో అవి బ్రతకడం కోసం ఈ మొక్కలు ఏం చేస్తాయంటే ఈ జాతి ముఖ్యంగా పాము జాతిలో కొన్ని ఆకుల్ని కంటకాలుగా రూపాంతరం చెందించుకుంటాయి సైన్స్. సో బ్రతుకు పోరు కోసం, మనుగడ సాధించడం కోసం అవి జీవ పరిణామ క్రమంలో పోటీ వాతావరణాన్ని తట్టుకొని, మన వాతావరణంలో ఉన్న ప్రతికూల పరిస్థితులు, నీటి ఎద్దడి పరిస్థితులు కూడా తట్టుకొని మనుగడ సాధించడం కోసం అవి అనేక రకాల రూపాంతరం అంటే మార్పులు చెందించుకొని అవి బ్రతుకుతున్నాయి. అందులో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే కొన్ని ఆకుల సంఖ్యను తగ్గించుకొని కంటకాలుగా ముండ్లుగా రూపాంతరం చెందించుకున్నాయి. ఇది రక్షణలో కూడా ఒక భాగం. వేరే పశువులు ఏవి కూడా ముండ్లుంటే తినలేవు. సో అలాగే వీటి ఫలంలో చూసుకున్నట్లయితే టెంక ఉంటది, ఒక టెంకతో కూడిన ఫలం ఉండడం. అలాగే వీటి యొక్క కాండం చాలా దృఢంగా ఉండి మన కాలువల వంతెనలు గాను ఉపయోగపడుతుంది, పీచుతో కూడి దృఢంగా ఉంటది. సో ఇలా మిగతా అంశాలు కూడా ఉన్నాయి దీంట్లో. వాటి యొక్క పుష్పాల ఆధారంగా, తర్వాత వాటి యొక్క ఫలాల ఆధారంగా కూడా వీటిని ఈ పామ్ అనే ఒక గ్రూపుకు ఈ లక్షణాలను ఆపాదించి ఆ గ్రూపును కేటాయించి ప్రపంచవ్యాప్తంగా వృక్షశాస్త్ర శాస్త్రజ్ఞులు, అన్వేషకులు అందరూ కలిసి ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో గుర్తించి వాటన్నిటిని తీసుకొచ్చి ఈ పామ్ అనే కుటుంబంలో చేర్చారు. సో ఈరోజు మనం చర్చించుకునే ముఖ్యమైన టాపిక్ ఏంటంటే ప్రపంచంలో ఎన్ని రకాల పామ్ జాతి అంటే పామ్ పామ్ కుటుంబానికి చెందిన ఎన్ని రకాల జాతులు కళ్ళునిస్తాయనేది ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ముఖ్యంగా ఇంకా ఇది పెద్ద సబ్జెక్టు, ఎంత చెప్పినా చాలా పెద్దగా ఉంటది. నేను అందుకే సూక్ష్మంగా అసలు మ్యాటర్లోకి వద్దాం మన వీడియోకి సంబంధించి. సో ప్రపంచంలో అనేక పామ్ కుటుంబానికి చెందిన పామ్ జాతుల్లో ఇరవైకి పైగా జాతులు కళ్ళునివ్వగల సామర్థ్యం కలిగి కలిగి ఉన్నాయి. సో ముఖ్యంగా మన భారతదేశంలో కొన్ని తాటి, ఈత, తర్వాత ఖర్జూర, కొన్ని రకాల ఈ చెట్లలో ఒక ముఖ్యమైన లక్షణం ఉంటుంది, అది ఇది ముఖ్యమైన పాయింట్, అందుకే చెప్పాలనుకుంటున్నా. వీటి పువ్వులు అంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఆడ చెట్టు మొగ చెట్టు అని ఉంటాయి. మొగ చెట్టుకు పరాగ రేణువులతో కూడినటువంటి పుప్పొడి, పుప్పొడి వాటి పువ్వుల్లో పుప్పొడి కలిగినటువంటి పరాగ రేణువులు కలిగినటువంటి పువ్వులను ఇస్తాయి మొగ చెట్లు. ఇవి ఫలాలను ఇవ్వవు. ఆడ చెట్లు పుష్పిస్తాయి. వీటిలో కీలం అనేటి ఉంటది అన్నట్టు. అంటే ఆడ పుష్పం మగ పుష్పం యొక్క పరాగ రేణువులు వచ్చి అందులో పడితేనే ఫలదీకరణ చెంది అవి ఏమంటారంటే వాటిని పిందెలుగా పండ్లుగా మారుతాయి అన్నట్టు. సో ఇందులో అత్యధికంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే తాటి, ఈత, ఖర్జూర వీటిలో ఖచ్చితంగా ఆడ చెట్టు వేరే మగ చెట్టు వేరే ఖచ్చితంగా సపరేట్గా ఉంటాయి. ఈ దీన్నే పాలినేషన్ అని అంటారు ఇంగ్లీష్లో. సో దీన్నే పరపరాగ సంపర్కం అని కూడా అంటారు తెలుగులో. సో ఇందులో అత్యధిక కీలకమైన భూమిక నిర్వహించేవి ఏమంటే కందిరీగలు. సో ఈ కందిరీగలతో పాటు సీతాకోక చిలుకలు, కొన్ని రకాల కీటకాలు. ఈ కందిరీగల్లోనే ఇతర జాతులు ఉంటాయి, పుట్టతేనె, పుల్ల తేనె అని ఇతర ఈగ జాతులు కూడా ఉంటాయి. సో మొత్తానికి అనేక రకాల కీటకాలు ఈ పరాగ పరపరాగ సంపర్కంలో పాల్గొని ఫలదీకరణ చెందడానికి ఉపయోగపడతాయి. ముఖ్యంగా కందిరీగలు మొగ చెట్టు యొక్క పువ్వుల మీద వాలి వాటికి తేనెతో పాటు మకరందంతో పాటు ఇవి పరాగ రేణువుల్ని కూడా ఆహారంగా తీసుకుంటాయి. కాబట్టి ఆ పరాగ పుప్పొడి ఇచ్చిన పువ్వుల్లో ఉండే మకరందం తేనెతో పాటు పుప్పొడిని కూడా తీసుకుంటాయి అన్నట్టు. అందుకే ఇవి మొగ పుష్పాల మీద వాలితే వాలడానికి ఇంకో కారణం కూడా ఉంది. అవి ఈ కీటకాలను కందిరీగలను ఆకర్షించడానికి సుగంధాన్ని వెదజల్లుతాయి, ద్వారా అవి వెళ్తాయి. మనం ఉదాహరణ చూసుకుంటే మామిడి చెట్లు పూత పూస్తే ఒక రకమైన వాసన వస్తుంది, అలా వాటికి ఆ వాసన ఆకర్షణ కలిగి అలాగే వాటి ఆహారం ఆ పువ్వుల మీద దొరుకుద్ది కాబట్టి వెళ్ళి వాటికి కావాల్సిన ఆహారాన్ని సేకరించే పనిలో అవి అటు ఇటు తిరుగుతూ వాలడం వల్ల వాటి శరీర భాగాలకు, ముఖ్యంగా రెక్కలకు, ఇతర భాగాలకు ఈ మొగ పుష్పం యొక్క పరాగ రేణువులు పుప్పొడి అంటుకొని అవి మళ్ళీ ఆడ పుష్పం యొక్క పువ్వుల్లో మకరందాన్ని సేకరించడానికి ఆడ తాడి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మొగ తాడి చెట్టు యొక్క పువ్వుల్లోని పుప్పొడి వీటి మీద వాలి ఈ మొగ పుష్పం ఒక పుప్పొడి ఆడ తాడి చెట్టు పువ్వుల్లో కీలం లోపల పడి అది ఫలదీకరణ చెందుద్ది. తద్వారా అప్పుడు ఆ గెల నుంచి ముంజలు వస్తాయి, చిన్న పిందెలు వచ్చి పిందెలు ముంజలుగా అభివృద్ధి చెందుతాయి. ఆ టైంలో వాటి నుంచి కళ్ళు తీస్తారు. అయితే ఇందులో మీరు ఏకలింగక జీవులే కాదు, ఏకాశ్రయ జీవులే కాకుండా ద్విలింగాశ్రయ జీవులు కూడా ఉంటాయి. అంటే ఒకే సపరేట్ సపరేట్ ఆడ మొగ వేరు వేరుగా ఉండే వాటిని ఏక ఏకాశ్రయ వృక్షాలు చెట్లు అని, అలాగే రెండు కలిపి ఒకే దాంట్లో కూడా ఉంటాయి. ఆడ ఆడ చెట్టు ఆడ పువ్వులు, ఇప్పుడు ఉదాహరణకు కొబ్బరి చెట్టు తీసుకుందాం. కొబ్బరి చెట్టు కనుక దానికి మెచ్యూరిటీ వయసు అంటే ఫలాలను ఇచ్చే వయసు వచ్చాక అది రెండు రకాల పుష్పాలను ఉత్పత్తి చేస్తాయి, ఆడ పుష్పాలను, మగ పుష్పాలను ఉత్పత్తి చేస్తాయి. ఇలాంటి చెట్లను ద్విలింగాశ్రయ వృక్షాలు, ద్విలింగాశ్రయ చెట్లు అని అంటారు. సో కొబ్బరి చెట్లు దాంట్లోనే ఆడ పుష్పాలు ఉంటాయి, దాంట్లోనే మగ పుష్పాలు ఉంటాయి. కాబట్టి సేమ్ ఇప్పుడు చేసిన పాలినేషన్ అనే ప్రక్రియ ద్వారా కొబ్బరి చెట్టు ఫలదీకరణ చెంది అది చిన్న కొబ్బరి పిందెలనేసి అవి పెరిగి పెద్దగా అవుతూ ఉంటాయి. సో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే తాడి చెట్లకు ఒక రెండు కిలోమీటర్లు లేదా అట్లీస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్ల పరిధిలోపు ఒక ఒక ఇరవై ముప్పై ఆడతాడి చెట్లు ఉంటే వాటి కనీసం ఒక మొగతాడి చెట్టు ఉంటేనే అవి ఫలదీకరణ చెంది ముంజలు వేస్తాయి. సో ఇది ముఖ్యమైన పాయింట్ నేను చెప్పదలుచుకున్నా. అయితే ఈ చెట్లల్లో మన కల్లిచ్చే జాతి చెట్లల్లో కొన్ని ద్విలింగాశ్రయ వృక్షాలు చెట్లు కూడా ఉన్నాయి. అందుకు ఉదాహరణే కొబ్బరి చెట్టు. సో ఇలా చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ముఖ్యంగా ఖర్జూర పండ్ల కోసం సాగు చేసే ఖర్జూరపు తోటల్లో అయితే వంద ఖర్జూరపు చెట్లకు కనీసం మూడు లేదా నాలుగు, అంటే వంద ఖర్జూర ఆడ ఖర్జూర చెట్లకు మూడు లేదా నాలుగు మగ ఖర్జూరపు చెట్లు ఉండేలా చూసుకుంటారంట. ఇందుకోసమే, ఎందుకంటే మొగ లేకపోతే ఖర్జూర పండ్లు అసలు రావు. సో ఇది ముఖ్యం.